శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం నలభై మూడవ శ్లోకం తెలుసుకుందాము. శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ శ్రేయో మార్గంలోకి అడుగులు వేయటానికి ఎలా వేయాలో ఉపదేశిస్తున్నారు. ఆ మార్గంలో అడుగులు వేయటానికి స్వధర్మాచరణ మొదటి మెట్టు అని చెప్తున్నారు. ఆ స్వధర్మాచరణ కూడా సమత్వ బుద్ధి చేత చేస్తే అది రెండవ మెట్టు అవుతుంది అనే విషయం కూడా ఉపదేశం చేశారు. ఈ విధంగా మెట్లు ఎక్కాలంటే నిశ్చయాత్మకమైన బుద్ధి, స్థిరమైన బుద్ధి ఉండాలి అని కూడా చెప్పారు. ఈరోజు నలభై మూడవ శ్లోకంలో కామాత్మాన స్వర్గపరాహ జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. ఈ శ్లోకంలో మనలను ఆకర్షించటానికి కొంతమంది కొన్ని మాటలు చెప్తారు. ఆ మాటలు వినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఆ మాటలను అర్థం చేసుకోవాలి అనే విషయాన్ని మరింత విపులంగా చెప్తున్నారు. కామాత్మానః కోరికలతో నిండిన మనస్సు కలవారు, స్వర్గపరాహ కేవలం సుఖాలను పొందటమే లక్ష్యంగా ఉంటారు. కేవలం స్వర్గమును మించినది లేదు, అది ఏ పరమావధి, అది ఏ పరమప్రాప్తి అనుకునేవారు జన్మ కర్మ ఫలప్రదాం, కేవలం జన్మని, ఆ జన్మలో చేసుకున్న కర్మలు, ఆ కర్మలకు వచ్చేటటువంటి ఫలితములు, భోగైశ్వర్య గతిం ప్రతి కేవలం భోగాలను ఐశ్వర్యాలను పొందటానికి క్రియే క్రియా విశేష బహుళాం వివిధ కర్మలను చెబుతారు. కోరికలు మనస్సు నిండా ఉన్నవారు కేవలం సుఖాలను పొందటమే లక్ష్యంగా ఉంటారు. వాళ్లకు స్వర్గమే పరమావధిగా భావిస్తారు. కేవలం జన్మ, ఆ జన్మలో చేసిన కర్మలు, ఆ కర్మలకు వచ్చేటటువంటి ఫలితములు, వీటి కోసమే జీవిస్తుంటారు. అలాగే కేవలం భోగాలను ఐశ్వర్యాలను పొందటమే జీవిత ధ్యేయంగా పెట్టుకొని ఉంటారు. ఇది సాధించడం కోసం వివిధ కార్యకలాపములు, కర్మలు చేస్తుంటారు.
ఇటువంటి వారి మాటలు చాలా ఇంపుగా, పువ్వులు ఎంత రమ్యంగా ఉంటాయో అంత రమ్యంగా ఉంటాయి అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి వాటి జోలికి పోవద్దు అంటున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ కోరికలు, సుఖాలు కావాలని, భోగాలు కావాలని అనుకోవద్దు అంటం లేదు. ఆసక్తి ఉండొచ్చు, కానీ ప్రసక్తి ఉండకూడదు అంటున్నారు. అంటే మిక్కిలి ఆశ వద్దు అంటున్నారు. ఆయన ఏమంటున్నారంటే కేవలం ఇహంలోనూ పరంలోనూ సుఖమే కావాలని అనుకోకూడదు, కేవలం కోరికలను తీర్చుకోవడమే లక్ష్యంగా జీవించకూడదు అంటున్నారు. భోగాలను, ఐశ్వర్యాలను పొందటానికి చేసే కర్మలు అత్యుత్తమైనవి కావు అంటున్నారు. అవి జన్మ కర్మ ఫలప్రదంలాగా ఉంటుంది. అంటే జన్మ సకామ సత్కర్మ ఆచరణలు, దానికి ఫలమొస్తుంది. మరల జన్మ కర్మ ఫలము, మరల జన్మ కర్మ ఫలము, ఇలా జన్మలు కలుగుతూనే ఉంటాయి. నిష్కామ సత్కర్మ ఆచరణ వల్ల మోక్షము, జన్మరాహిత్యము కలుగుతుంది అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా వేదాలు మూడు భాగాలుగా విభజించబడ్డాయి. అవి కర్మకాండ, జ్ఞానకాండ, ఉపాసనకాండ. జ్ఞానకాండ తక్కువగాను, కర్మకాండ, ఉపాసనకాండలు వేదాలలో ఎక్కువగాను ఉంటాయి. ఇంద్రియ భోగాలు కోరుకునేవారు వేదాలలో ఈ భాగాన్ని మాత్రమే స్తుతిస్తారు. దేవతాలోకాల్లో ఉన్నతమైన భౌతిక విలాసములు ఉంటాయి మరియు అవి మరింత ఎక్కువ ఇంద్రియ సుఖాలను అనుభవించేందుకు అనువుగా ఉంటాయి. ఆ స్వర్గలోకాలు కూడా భౌతిక భౌతిక ప్రాపంచిక జగత్తులోని భాగమే. అక్కడికి వెళ్ళిన పిదప, మనం చేసుకున్న పుణ్యం ఖర్చు అయిన పిదప తిరిగి భూలోకానికి రావాల్సిందే కదా. అవివేకులు, కొద్దిపాటి పరిజ్ఞానం ఉన్నవారు వేదాల ప్రయోజనం ఇంతే అనుకొని ఆ స్వర్గాది లోకాల కోసం పాటుపడతారు. ఈ విధంగా భగవత్ ప్రాప్తి కోసం ప్రయత్నించక జీవన్మరణ చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. కాబట్టి ఆధ్యాత్మిక విజ్ఞానం ఉన్నవారు ఆ స్వర్గాన్ని కూడా తమ లక్ష్యంగా ఉంచుకోరు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.